గ్రామ అభివృద్ధి కోసం ఏసీ గదిలో నుంచి ఏటి ఒడ్డుకి మఖాం. విదేశాలను వదిలి సొంత ఊరు అభివృద్ధి కోసం గ్రామ సర్పంచ్గా నిలబడ్డాను. నన్ను ఆదరించండి, గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తా. కత్తెర గుర్తుకు ఓటేయండి, గ్రామ అభివృద్ధికి సహకరించండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బిక్కుమల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి రామసహాయం మమతాదేవి అనూప్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నూతనకల్ మండలం బిక్కుమల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి రామసహాయం మమతాదేవి అనూప్ రెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి పట్టం కట్టాలన్నారు. ఎలాంటి పదవులు లేకుండానే గత మూడు తరాల నుంచి మా కుటుంబం గ్రామ అభివృద్ధి కోసం కృషి చేసిందని, మేము కూడా గ్రామంలోని శ్మశాన వాటికకు ఇరవై గుంటల భూమి విరాళంగా ఇవ్వడం జరిగిందని, రామాలయ నిర్మాణం మరియు బొడ్రాయి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం మేము చేసిందన్నారు. ఎలాంటి పదవి లేకుండానే ఇన్ని కార్యక్రమాలు చేసిన మేము సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని ఎమ్మెల్యే మందుల సామేల్ సహకారంతో రాష్ట్రంలోని ఉత్తమ గ్రామ పంచాయతీగా, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఉన్నత విద్యావంతురాలు అయినా నన్ను గెలిపిస్తే రాష్ట్ర స్థాయిలో ఉన్నత అధికారుల పరిచయాలతో, ఎంపీ ఎమ్మెల్యేల సహకారంతో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను హైస్కూల్ పదవ తరగతి వరకు విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు గ్రంథాలయాల ఏర్పాటు, డ్రైనేజీ కాల్వలు, మంచినీటి రోడ్ల సమస్యలు తీరుస్తానని, ముఖ్యంగా గ్రామంలో ఎలాంటి సమస్యలు లేకుండా, గొడవలకు తావు లేకుండా ప్రశాంతత నెలకొల్పుతానని గ్రామస్తులు నన్ను ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని, అలాగే రేషన్ కార్డులు, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పిస్తానని అన్నారు.
రెండు ఇండ్లలో పోదాం, రెండు ఇండ్లలో.
ఇగో రెండో నెంబర్ మీద ఉంటుంది మామ. రెండో నెంబర్ మీద దీని మీదనే ముద్ర వేయాలి. ముద్ర వేసి పేపర్ మడత పెట్టడం చేయాలి. ఇట్లా మడత పెట్టి మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఇట్లా చేయాలి.
కత్తెర గుర్తు అని చెప్పండి.
కత్తెర గుర్తుకే ఓటేయండి.
ఒక ఒక నిమిషం అది ఆమెకు చూపించండి గుర్తు.
రా నా పేరు రామసాయం అనూప్ రెడ్డి, నాది బిక్మాల గ్రామం, నూతనకల్ మండల్. మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, మా ఎంపీ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను ఈ ఊరికి వచ్చి ఐదేళ్ళు అవుతుంది. వచ్చిన తర్వాత నుంచి ఫస్ట్ వీడికి వచ్చినప్పుడు శ్మశాన వాటికకు ఎవరికి ఎవరు భూమి ఇయ్యనన్నా లాస్ట్కు నీ నుంచి నా పది పదిహేను గుంటల భూమి ఇచ్చి అక్కడ శ్మశాన వాటికి కట్టించిన. ఊళ్ళో గుడి లేదు, ఎక్కడెక్కడికో పోతున్నారు అనే ఉద్దేశంతో రామాలయం కట్టియాలని పట్టుదలతో రామాలయం కట్టించిన. మా అమ్మతో మాట్లాడి మేము అమెరికాలో ఉన్నప్పుడే బొడ్రాయి, ముత్యాలమ్మ గుడి ఇవన్నీ కూడా మా సొంత ఖర్చులతోనే చేసాం. రామాలయ గుడికి పది మంది హెల్ప్తోని మేము సహకరించి అందరి హెల్ప్తో చేసాం. ముత్యాలమ్మ గుడి అయినా బొడ్రాయి అయినా ఏ వస్తువునైనా మా ట్రై ఉన్నంత బెస్ట్గా చేసి ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశమే తప్ప దీంట్లో ఒక పైసా సంపాదించాలో ఏదో చేయాలనేది మాకు ఉద్దేశం లేదు. ఇప్పుడు ఐదేళ్ళు ఇస్తే ఇంకా కొంచెం డెవలప్ చేసిపోతే ఫ్యూచర్ జనరేషన్కి బాగుంటుంది అనే ఆలోచనతోనే ఈ మా వైఫ్ని దించింది. మా తెర గుర్తు మా మాతో పాటు మా సభ్యులందరినీ కూడా గెలిపిస్తే మేము యునానిమస్గా అందరితో కలిసి
చెప్పండి ఓటు చెప్
మల్ల గ్రామము, సూర్యాపేట జిల్లా. అభ్యర్థిని మమతాదేవి రామసహాయం. మేము ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు నర్స నర్సయ్య ఇక్కడ నర్సయ్యకు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చారు. మేము అన్ ఫస్ట్ బేసికల్లీ మేము అనుకునేది ఏంటంటే ఫస్ట్ పూర్ పీపుల్కి, ఇల్లు లేని వారికి ఫస్ట్ ఇచ్చి, సెకండ్ మళ్ళా ఎమ్మెల్యే గారి దగ్గర పెట్టి, మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు, వారు మాకు చాలా సహకరిస్తారు. మా ప్లాన్ ప్రకారం నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ స్కూల్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది, దాన్ని టెన్త్ క్లాస్ వరకు తీసుకురావాలని, పిల్లలకు ప్లే గ్రౌండ్ తీసుకురావాలని, ఆడవాళ్ళు బతుకమ్మలే అడుగుతున్నారు వాళ్ళకి తీసుకురావాలని, యూత్కి గణేష్వి కావాలని, అవన్నీ మేము ఇక్కడ చేసిన పనులు చాలా ఉన్నాయి. మేము ముత్యాలమ్మ మా కుటుంబం సభ్యులము, మేము ముత్యాలమ్మ గుడి తీసుకొచ్చాము, రామాలయం తీసుకొచ్చాము. ఇక్కడికి మేము అరెకరం జాగా మేము దానికి శ్మశాన శ్మశాన వాటికకి ఇచ్చాము.
శ్మశాన వాళ్ళు.
మేము ఇక్కడ బొడ్రా వేయించాము. మొత్తం మా కుటుంబమే చేసింది. మాకు సహకరిస్తే ఇంకా ఇంకా చేస్తామని మీకు ఒట్టేసి చెప్తున్నాను.
ఒక్క నిమిషం.
మేము డ్రైనేజ్ సమస్యలున్నా, నీటి సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా నేను డైరెక్ట్ అప్రోచ్ని, నా నేను చదువుకున్న దాన్ని, గవర్నమెంట్ ఆఫీసర్స్ తోటి మాట్లాడగలిగేదాన్ని, నేను అందరి దగ్గరికి పోయి మీకు అన్నీ చేస్తానని ప్లస్ ప్రామిస్ చేస్తున్నాను.
ఎప్పుడు అందు.
మాది కత్తెర గుర్తు. సామెల్ గారు మాకు తోడుగా ఉన్నారు. మీ గ్రామంలో ఏ సమస్య వచ్చినా, డ్రైనేజ్ అయినా ఇంకేదో.